నమస్తే అండి ఈశ్వర్ గారు.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Khammam district madam.
Khammam నుంచి. ఓకే, చెప్పండి మీ సమస్య ఏంటి?
మేడం నేను తనని ప్రేమించాను మేడం.
తను అంటే?
తనుజ.
తనుజ. ఓకే.
తనని మా మా గల్లీలోనే ఉంటుంది, ఇంటి ఎదురుగానే ఉంటుంది.
ఉమ్. మ్హూ.
తనను బట్టలు ఆరేసుకున్నప్పుడు వెళ్ళి పైకి వెళ్ళినప్పుడు తనను చూసి అలా పరిచయం చేసుకుని లవ్ చేశాను.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ అమ్మా?
ఒక టూ ఇయర్స్ అవుతుంది మేడం.
మ్హూ.
ఈరోజు తను నన్ను కాదని వేరే మ్యారేజ్ చేసుకుంటానంటుంది.
చేసుకుంటానంటుందా? చూసారా సంబంధాలు?
చూశారు, వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చూశారు, గవర్నమెంట్ జాబ్ అంట, ఆ మ్యాచ్ చేసుకుంటానంటుంది.
ఆ. నువ్వేం పని చేస్తుంటావు?
నేను చిన్న జాబ్ చేస్తాను మేడం.
ఓకే.
మరి చిన్న జాబోడికి ఎలా ఇస్తారమ్మా? నువ్వు లవ్ చేసేసావు కాబట్టి ఇచ్చేయాలా పిల్లని?
లవ్ చేసినప్పుడు ఇద్దరు ఇష్టపడే కదా మేడం, కలిసి బతకాలని
నువ్వు లవ్ చేసావా? ఇద్దరు లవ్ చేసుకున్నారా?
ఇద్దరం లవ్ చేసుకున్నాం మేడం.
మ్హూ. ఇప్పుడు ఆ అమ్మాయి కాదని చెప్పి ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటా అంటుందా?
చేసుకుంటానంటుంది. నాకు ఆ అమ్మాయే కావాలి.
మీ ఏజ్ ఎంత? ఆవిడ మీ ఏజ్ ఎంత? Sorry madam,
Twenty seven.
నీది నాన్న?
Nineteen sir.
Okay. ఆ అమ్మాయిని అడిగితే ఏమంది? ఎందుకు నన్ను చేసుకోవట్లేదు, మనం లవ్ చేసుకున్నాం కదా అంటే ఏమంటుంది?
గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నేను అతనే చేసుకుంటాను, నేను చేసుకోను, నువ్వంటే ఇష్టం లేదు అంటుంది.
ఇప్పుడు అక్కడంటే గవర్నమెంట్ జాబ్, ఇంకా ఆవిడకి లైఫ్ టైం గ్యారంటీ కాబట్టి అతనే చేసుకుంటా అంటుంది. మరి ఇంతకుముందు ఇవన్నీ డిస్కస్ చేసుకోలేదా?
ఇంతకుముందు ఇవన్నీ డిస్కస్ చేస్తాను.
టూ ఇయర్స్ లవ్ కదా, టూ ఇయర్స్లో మరి మనం పెళ్లి చేసుకుంటాం, మనకి ఇంత జీతం వస్తుంది, నేను వర్క్ చేస్తాను, మరి ఎలా అని ఏం మాట్లాడుకోలేదా?
అప్పుడు ఓకే అంది మేడం.
ఉమ్.
అప్పుడు నువ్వే ప్రపంచం, నువ్వే జీవితం అని చెప్పి ఓకే అంది. నాతో పాటు ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చింది, నాతో పాటు తిరిగింది, మ్యారేజ్ చేసుకుందామంది.
ఉమ్. ఉమ్.
ఈ లోపల ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేశారు, ఏం చేశారు ఇంట్లో వాళ్ళు
కేవలం గవర్నమెంట్ జాబ్ అనే దాని గురించి ఆవిడ ఇప్పుడు నిన్ను వదిలేసి అతను చేసుకుందాం అనుకుంటుంది.
పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, నేను అతనే చేసుకుంటాను.
అసలు వాళ్ళ పేరెంట్స్ తెలుసా మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు టూ ఇయర్స్ నుంచి అని? లవ్ అయినా ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా?
లేదు మేడం, లవ్.
పోన్లే, లవ్కు మీనింగ్ ఇచ్చారు.
ఎంతకాలం అయింది తెలిసి? వాళ్ళ పేరెంట్స్కి తెలిసి ఈ మధ్యకాలంలో తెలిసి
సార్ నాకు మ్యాచ్ చూస్తున్నారని తెలిసి నేను వెళ్ళి అడిగాను వాళ్ళ పేరెంట్స్ని,
ఆహా, నువ్వు అడిగావా? ఓకే.
నీకు ఇచ్చింది.
ఒప్పుకోలేదు సార్.
వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకోలేదు.
ఒప్పుకుంటే ఇంక మ్యారేజ్ అయిపోయేది కదా సార్.
కాదు, ఈ అమ్మాయి ఏమన్నా పేరెంట్స్ ఒప్పుకోలేదని వంక చెప్తుందేమో అనుకున్నాను. సో వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఈ అమ్మాయికి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ప్లస్ ఈ అమ్మాయి చేసుకోబోయే వ్యక్తి ఏంటి, అతని జాబ్ ఏంటి, అదేమన్నా తెలుసా మనకి?
ఈ అమ్మాయి ఒప్పుకోలేదు, తెలియదు సార్.
గవర్నమెంట్ జాబే.
నువ్వేంటి, నువ్వు చిన్న ప్రైవేట్ జాబా? ఏం చదువుకున్నారు మీరు?
అవును, చిన్న డిగ్రీ సార్.
డిగ్రీ చేసి ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు.
అవును, ఉన్నారు సార్.
అమ్మ నాన్న ఉన్నారా? మీ ఇంట్లో ఓకేనా ఈ మ్యారేజ్కి?
మా ఇంట్లో Okay sir.
ఎప్పుడు ముందు నుంచే ఓకేనా?
Okay sir.
ఎందుకు అంత లేట్ చేసావు మరి? టూ ఇయర్స్ పాటు జరిగిన ప్రయాణంలో ఈ వీళ్ళ పేరెంట్స్ చెప్పడానికి ఇంత లేట్ ఎందుకు అయింది?
అంటే తొందర ఏమో చేసుకుందాంలే, తను కూడా ఇంకా
చిన్న అమ్మాయి, నైన్టీనే కదా.
Right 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 okay okay.
నువ్వు వద్దనటానికి కారణం ఓన్లీ గవర్నమెంట్ జాబ్, మంచి ఆఫర్ వచ్చిందని ఆవిడకి,
అదే చెప్తున్నారు మేడం. తను ఇంకా వేరే కారణం చెప్పండి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా.
మీ ఇద్దరి మధ్యన ఇతరత్ర గొడవలు అవి ఏమీ లేవు.
గొడవలంటే ఏమీ లేవు.
ఈ టూ ఇయర్స్ ఆఫ్ లవ్ స్టోరీలో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. మొదటి నుంచి పెళ్లి చేసుకుందాం అని అనుకున్నారు, అదే స్టాండ్ మీద నిలబడ్డారు. సడన్గా ఈ స్టాండ్ ఇప్పుడు యూటర్న్ తిరిగింది, అంతేనా?
ఓకే. అమ్మాయిని అడగడం బెటర్ అయితే.
సరే ఓకే,
ఇంకేం వర్షనే లేదు ఆయన దగ్గర చెప్పడానికి పాపం. హ్మ్.
తనుజతో మాట్లాడదాం.
ఓకే.
తనుజ నమస్తే అమ్మా.
నమస్తే మ్యామ్.
ఈశ్వర్ చెప్తున్నాడు చక్కగా టూ ఇయర్స్ నుంచి లవ్ అంట, ఇంటి పక్కనే ఉంటారంట, చక్కగా సినిమాలో స్టోరీ లాగా మేడ మీద బట్టలు ఆరేస్తూ ఉంటే ఆ చూసి చక్కగా నేను లవ్ చేశాడు, ఇద్దరు ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇప్పుడు సడన్ గా గవర్నమెంట్ జాబ్ సంబంధం వచ్చిందని చెప్పేసి ఆ అబ్బాయిని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
మ్యామ్ ఏంటిదంటే నేను చెప్పిన మాట అతను వినట్లేదు మ్యామ్. వాళ్ళ ఫ్రెండ్స్ అనుకొని ఎంజాయ్
ఏంటి అప్పుడే నీ మాట ఇనేయాలా? కాస్త ఫ్రెష్‌గా ఒక మంచి లవ్వు, ఫిజికల్ రిలేషన్ లేకుండా ఉంది అన్నది మేము ఈ మధ్య ఇది ఈ మధ్య కాలంలో విన్నది మీదే.
ఆ
అలాంటి లవ్‌లో నీకు అర్జెంట్‌గా మాట ఇనేయడాలు, పెళ్ళైనాక ఎట్లాగో కంట్రోల్‌లో పెడతావుగా.
లేదు మ్యామ్. తాగుతున్నాడు.
ఏది అబ్బాయి డ్రింక్ కూడా చేస్తాడా?
ఎస్ మ్యామ్, తాగుతున్నాడు.
కాదమ్మా, నీ ఏజ్ ఇప్పుడు నైన్టీన్, సెవెంటీన్ ఇయర్స్‌కే లవ్ ఎందుకు ఇంత మెచ్యూర్డ్‌గా?
అంటే ఫస్ట్ చూసుకున్నాం మ్యామ్, జస్ట్ ఫ్రెండ్స్గా ఉండే. చూసుకొని ఇంకా అట్లా మాట్లాడుకొని కాలేజ్లో డ్రాప్ చేయడము, సో ఇలా కొన్ని మాటలు అయ్యి ఇట్లా లవ్
సరే, ఆ అబ్బాయిలో లోపాలు ఏంటో చెప్పమ్మా, ఏంటి డిఫరెన్సెస్ ఏంటి?
సరే చెప్పు.
ఫ్రెండ్స్తో తిరుగుతాడు మ్యామ్, తాగుతాడు. అట్లా చెయ్యకు, నీ హెల్త్ ఇట్లా బాగుంది
తిరగకుండా ఎలా ఉంటారు మేడం?
ఒక నిమిషం చెప్పు. నేను
ఇలా చెప్పినా సరే వినడు. నా ఇష్టం తిరుగుతాను, నువ్వు ఇప్పుడు చెప్పవని నీ మాట నేను వినాలా అంటాడు మ్యామ్ అతను. సో ఇప్పటి నుంచే నా మాట వింటలేడు అంటే రేపు పొద్దున్న అతనికి పెళ్లి చేసుకున్నాక అతను మంచి చూసుకుంటాడు అనుకో నాకు ఏముంది మ్యామ్.
అంటే ఈ టూ ఇయర్స్ పాటు ఇదే వ్యవహారం అతను అంటే మీ నీ కంప్లైంట్స్ మెయిన్గా ఏంటంటే అతను ఫ్రెండ్స్తో తిరగటం తాగటం అనేది నీకు నచ్చలేదు, అవి కరెక్ట్ చేయడానికి ట్రై చేసావు, అతను ఒప్పుకోలేదు, అంతేనా? ఇంకేమన్నా ఉందా?
అంతే సార్.
మరి అది నిజంగా అదైతే కనుక సంవత్సరం క్రితం వదిలేవలసింది కదమ్మా. ఇప్పుడు నీకు పెళ్లి కుదిరిన తర్వాత అతన్ని నడి బజార్లో
మంచిగానే ఉండే సార్, ఇప్పుడిప్పుడు అలా
అట్లా చేసి ఈ మధ్య అంటుందిగా ఇందా నుంచి.
ఎప్పుడిప్పుడు. సో మా ఇంటి మా మదర్ వాళ్ళు అడిగారు అతన్ని, మరి ఏం జాబ్ చేస్తున్నావు, నువ్వు ఎలా ఆమెను చూసుకుంటావు అనేసి అంటే అతను చెప్పాడు, నేను డిగ్రీ చదువుకున్నా, నేను ఏ జాబ్ చేసుకుని అయినా సరే ఆమెను చూసుకుంటా అనేసి అంటే, నీకు జాబ్ లేదు ఏం లేదు, మా అమ్మాయిని ఎలా ఇవ్వాలి అనేసి మా మమ్మీ వాళ్ళు అడిగారు అతని క్వశ్చన్. అతను ఏం చెప్పలేదు, నేను ఏదో ఒక జాబ్ చేసుకుని ఆమెను చూసుకుంటాను కదా అని ఆ ఒక్క మాట కూడా అతను చెప్పలేదు.
తను జాబ్ చేస్తున్నా అని చెప్తున్నాడు ఆల్రెడీ, చిన్న జాబ్ చేస్తున్నా అని చెప్పాడు.
అంటే మమ్మీ వాళ్ళు అడిగేటప్పుడు అతను ఏం చెప్పలేదు కదా మ్యామ్, అప్పుడైనా
నువ్వు చెప్పాల్సింది తను జాబ్ చేస్తున్నాడమ్మా అని చెప్పి.
ఈవిడికి ఆల్రెడీ అప్పటికే సంబంధం వచ్చింది కదా, ఆ మ్యాచే చేసుకుందామని ఈవిడ ఉద్దేశం.
నువ్వు చెప్పొచ్చు కదా, లేదమ్మా
ఏమయ్య అక్కడికి వెళ్ళి చెప్పలేదంటే ఏంటి?
తను జాబ్ చేస్తున్నాడని చెప్పొచ్చు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళే దగ్గరికి నీ దగ్గర జాబ్ లేదా?
మమ్మీకి ఫాదర్ చెప్పాను మేడం.
ఏమని?
నేను చిన్న జాబ్ చేస్తున్నాను, ఫిఫ్టీన్ కే శాలరీ చాలా తక్కువ వస్తుంది, ఆ శాలరీ మాకు సరిపోదు, నువ్వేం బతికిస్తావు, ఆ జాబ్ మాకు సరిపోదు, మాకు పెద్ద గవర్నమెంట్ జాబ్ ఉన్న అల్లుడు వచ్చాడు, అమ్మాయిని ఏసీ కార్లో తిప్పుతాడు, ఏసీ రూమ్ లో చూసుకుంటాడు బాగా అని వాళ్ళు అలా ఆలోచించారు.
వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళు జాగ్రత్త పడాలి కదా! నీ నువ్వు లవ్ చేసావని చెప్పి పదిహేను వేలు సంపాదించేవాడు ఈ రోజుల్లో ఏ మూల పనికి బతకగలుగుతారయ్యా?
నీ ఏజ్ కూడా ఆల్మోస్ట్ ఇగో చిన్నపిల్లప్పుడు లవ్ చేసావు, పంతొమ్మిది ఏళ్ళు, నీకు ఇరవై ఏడు ఏళ్ళు. మరి వాళ్ళ వర్షన్ పేరెంట్స్ ఆలోచించడంలో తప్పే లేదు.
వాళ్ళకి ఏసీ కనిపిస్తుంటే నువ్వు ఫ్యాన్ చూపెడుతున్నావు, వర్కౌట్ అవ్వదు కదా తమ్ముడు.
చెప్పు.
ఏసీది ఏముంది సార్, సెకండ్ హ్యాండ్లో కొన్నా ఏసీ వస్తుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు.
నెలకు బిల్లు కూడా బాగా వస్తుంది.
అది కొను. అది కొంటే తెలిసిద్ది. దాన్ని మెయింటైన్ చేయాలంటే ఏసీని మామూలు విషయమా?
అంటే బతకడానికి ఏసీ ఉంటే సరిపోద్దా మేడం?
అలా కాదులే ఇప్పుడు సి
ఏసీ కార్లు అవి ఉంటే సరిపోద్దా?
ఇగో తల్లిదండ్రులు ఆలోచించే విధానం వేరు, వాళ్ళకి ఉండే ఎక్స్పీరియన్స్ వేరు,
లవర్ మాట్లాడే విధానానికి, హస్బెండ్ పొజిషన్‌లో మాట్లాడే విధానానికి చాలా తేడా ఉంది.
తేడా ఉంటది. అవన్నీ చెప్పొద్దులే కానీ.
ఎపిసోడ్‌లు బోలెడు విన్నాం. పెళ్ళైనాక సినిమాలు చూసేసి అయ్య బాబోయ్! ఆ క క అదేంటి ఆ కరెంట్ బిల్లులు, ఈ రెంట్లు కట్టలేక అక్రమ సంబంధాలు పెట్టుకొని వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న బ్యాచ్‌లు బోలెడు చూసాం.
ఓ పని చేయండి మేడం, లవ్ని బ్యాన్ చేసేయండి గవర్నమెంట్తో చెప్పి.
అదే
ఆ! గవర్నమెంట్‌కి లవ్ ఫీలింగ్‌కి సంబంధం ఉందా? ప్రతిదానికి గవర్నమెంట్ ఎందుకమ్మా? మీరు చేసే మిస్టేక్స్‌కి నువ్వు నువ్వొక్కడివి కన్ నువ్వొక్కడివి కంట్రోల్ అయిపోతే సరిపోతది కదా!
సరే నువ్వు
లవ్ ఎక్కడ అసలు? లవ్ లవ్ చేసుకోమని ఎక్కడన్నా లైసెన్స్ ఉందా నీకు? మాట్లాడవు మరి బ్యాన్ ఎట్ట చేస్తాం? లీగాలిటీ ఉంటేనే కదా బ్యాన్ చేస్తాం.
ఇప్పుడు మీరు అదే కదా అంటున్నారు. ఏ
ఏ ఒక్క నిమిషం అయ్యా, వాళ్ళకి అక్కడ డబ్బులు కావాలి, గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి మాట్లాడుతున్నావు కదా, నువ్వు గట్టిగా మాట్లాడాల్సింది.
నాన్న ఇప్పుడు రీసెంట్‌గా ఒక నిమిషం మేడం.
ఈ అమ్మాయి కోసం నేను ఇంకా పెద్ద జాబ్ చేస్తానండి, బోల్డ్ అంతా సంపాదిస్తాను, మీ అమ్మాయిని బాగా చూసుకుంటానని గట్టిగా మాట్లాడి చెప్పాల్సింది.
తనే మాట్లాడినప్పుడు
నువ్వు మాట్లాడాయ్యా, నువ్వు మాట్లాడాలి.
ఆవిడకి నువ్వు ఆవిడకి నువ్వు అవసరంలే. అందుకే ఆవిడేదో చెప్తుంది.
ఎలాగన్నా కష్టపడతాను, తనంటే నాకు చాలా ఇష్టం, నేను ఇంకెక్కువ సంపాదిస్తానండి, మీకు డెబ్బై కావాలంటే నువ్వు మాట్లాడాల్సింది.
కన్విన్స్ చేసింది వాళ్ళ పేరెంట్స్ మేడం.
తను అమ్మ తనుజ ఒకటి ఇక్కడ నీకు వయసు మెచ్యూరిటీ లేకపోతే అసలు ప్రేమలోకి దోమలోకి దిగద్దమ్మా ప్లీజ్.
తను.
సి బేసికలీ ఇక్కడ ఏంటంటే నీ నిజంగా కండిషనల్ ప్రేమ అంటే కనుక ప్రేమించిన మొదలుపెట్టిన కాడి నుంచి ఇది కండిషనల్ ప్రేమరా బాబు, నువ్వు నన్ను అంత నమ్మకం పెట్టుకోవద్దు, నీ ఉద్యోగం వైపు మా పేరెంట్స్ వేలెత్తి చూపెట్టచ్చు, నీకు వచ్చే జీతం వైపు వేలెత్తి చూపెట్టచ్చు, నాకు గవర్నమెంట్ మొగుడు వస్తే కనుక ఆడితో నేను వెళ్ళిపోవచ్చు అని మొదలు పెట్టుంటే కనుక ఈ పిచ్చోడు ఇలా పిచ్చోడు అవ్వకుండా ఉండేవాడు. అంటే దీని అర్థం ఏంటంటే కనుక ప్రేమ యొక్క డెఫినేషన్ అతనికి బాగా అర్థమైంది, నీ ఇమ్మెచ్యూర్ బ్రెయిన్ నీ వయసుకి నీకు అర్థం కాలేదు. ఇదే ఈక్వేషన్గా తాగొస్తాడండి, ఫ్రెండ్స్ అండి, భార్య మాట ఇప్పుడు వినకపోతే ఎప్పుడు వింటాడండి, ఈ కథలన్నీ ఎందుకమ్మా? అక్కడ అది రుచిగా కనిపిస్తుంది, అటువైపు పారిపోవటానికి. మీ ఇప్పుడు అబ్బాయి ఏమంటున్నాడు పాపం, ఏమండి నేను వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేయటం కాదు, నన్ను ప్రేమించినటువంటి ఆ అమ్మాయి కూడా నా పాట అక్కడ ఇంట్లో వినిపించాలి కదా అని అంటున్నాడు. పాపం కదమ్మా.
నేను చెప్పాను కదా సార్, మా పేరెంట్స్‌కి నేను చెప్పాను. అతను గట్టిగా అడుగుంటే మా పేరెంట్స్ వాళ్ళు అప్- ఒప్పుకుంటుండే కదా.
ఓర్ని ఒప్పుకోవడానికి అవకాశం ఉందా?
అతను ఏం చెప్పారు, నా డిగ్రీ అయినాక నేను ఏదైనా సరే జాబ్ చూస్తా, ఈ ఫిఫ్టీన్ థౌసండ్ ఏంటి ఒక ట్వంటీ కే అయినా సరే ఇలా చూస్తా అని చె- చెప్పుంటే అవుతుండే కదా, ఫిఫ్టీనే వస్తుంది అనుకొని చెప్
సరే అతను ఇంకో మాట కూడా అంటున్నాడు ఏమని? కనీసం తను నా వైపు స్టాండ్ తీసుకొని ఉంటే బాగుండేది కదండీ! ఆ అమ్మాయి అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందువల్ల వాళ్ళేమో నన్ను ఇన్సల్ట్ చేసి పంపించేశారు.
నేను ఎలా మ్యామ్ మాట్లాడతా, మొత్తం నువ్వే కదా కథ నడుపుతున్నావు అంటారు మా పేరెంట్స్. నేను అతని సైడ్
అమ్మ నీ అమ్మ అలాంటి దమ్ము ధైర్యం లేకపోతే దయచేసి ప్రేమలు అనకండి అమ్మా. నువ్వు మాట్లాడాలి, మీ ఇంట్లో మాట్లాడాలి. కొత్తగా వచ్చినటువంటి అమ్మాయి, అమ్మ నేను ఆ అబ్బాయినే ప్రేమిస్తున్నాను, ఈ రోజు కాకపోతే రేపు పెద్ద ఉద్యోగం సంపాదిస్తాడు, గాడిద గుడ్డు, గవర్నమెంట్ జాబ్ ఏముంది, ప్రేమించిన మొగుడే కావాలి నాకు అని అనాలి.
నీకు ఆ ధైర్యం లేకపోతే అసలు పదిహేడు సంవత్సరాలకి ప్రేమ అయినా మొదలు పెట్టకూడదు.
నేను ఫస్ట్ ఇంట్లో చెప్పాను సార్. ఇంట్లో చెప్పంగానే మా పేరెంట్స్ అతన్ని పిలిపించారు. నేను చెప్పగానే.
నీలాంటి వాళ్ళ వల్లేనమ్మా.
సరే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అతను పెళ్లి చేసుకుంటే రేపు అతను గవర్నమెంట్ జాబ్ పోతుంది, వదిలేసి వచ్చేస్తావా?
ఇగో నువ్వు ఇంకెక్కువ మాట్లాడితే నీ తింగర తెలివితేటలు బయటపడుతున్నాయి. లవ్ బ్యాన్ చేయండి, గవర్నమెంట్ జాబ్ ఆయనకి యాక్సిడెంట్ అయితే ఎట్లా, ఇవన్నీ కాదు. ముందు అవన్నీ బాగుంటాయి అని తెలిసి చేస్తేనే ఇలా నెగిటివ్ అవుతాయి. నీ దగ్గర ఆల్రెడీ స్టార్టింగే నెగిటివ్ ఉంది, తెలిసి తెలిసి ఎందుకు చేస్తారు?
నువ్వు ఇలాంటి నువ్వు ఒకటి ఇలాంటి డైలాగులు కొట్టద్దు. నీ బదులు మేము మాట్లాడుతాం, లేదంటే నువ్వే మాట్లాడుకో, మేము ఇలా సైలెంట్గా ఊరుకుంటాం. నువ్వు తొక్కలోడు తెలివితేటలు ఉపయోగించకు ఇక్కడికి.
అందరికీ నమస్కారం, నేనండి మీ Sreevani. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు Hit TV యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
ఇప్పుడు ఆ అమ్మాయికి ఒకటే ఈక్వేషన్ మేము చెప్పాం ఏంటంటే కనుక, నువ్వు ఎందుకు వాదించలేదు, నువ్వు ప్రేమ మొదలు పెట్టినప్పుడే ఇటువంటి కండిషన్స్ ఉంటాయి, మా ఇంటి పరువు ప్రతిష్టకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ఉద్యోగంగా ఉండేటటువంటి మొగుడిని ఎతుకుతున్నారు నా గురించి, నువ్వు ఇలాగ ఉంటే కనుక తాగుతూ తిరుగుతూ ఉంటే కనుక ఇది వర్కౌట్ అవ్వదని మొదటి నుంచే మాట్లాడి ఉంటే కనుక నువ్వు అంత ఆశ పెట్టుకుని ఉండేవాడు కాదు, లేదంటే ఇంకో ఉద్యోగం వెతుక్కుని ఉండేవాడు, లేదంటే నువ్వే ఏ డిఎస్సియో టెట్టో ఎగ్జామ్ రాసి ఉండేవాడివి. నువ్వేం ప్రయత్నం చేసావు ఇప్పుడు వరకు మంచి ఉద్యోగం సంపాదించడానికి?
సరే సార్, ఇప్పుడు తాగి తాగటం తప్పు నాదే. అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో బలవంతం పెడితే తాగుతున్నాను. సరే తాగుడు మానేస్తాను, ఫ్రెండ్స్తో తిరగకూడదంటే ఎలా కుదిరిద్ది సార్?
సరే అవేదో మెచ్యూర్ ఇమ్మెచ్యూర్డ్గా మాట్లాడింది అనుకో తెలియక.
వదిలేసి ఇప్పుడు జాబ్ గురించి కదా నేను అనేది ఏంటంటే, నువ్వు
లేదు సార్, తను పెళ్లి కాకముందు దాకా తను తను నేను చాలా బాగున్నాం సార్.
నువ్వు అడగవలసినటువంటి
సంబంధం సంబంధం
తను ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళాను, ఏది కావాలంటే అది కొనిపించాను.
సంబంధం వచ్చాక మరి
తమ్ముడు నువ్వు అడగ నువ్వు అడగవలసిన
తనని అడగండి సార్, తన దగ్గర ఉన్న
అరే బాయ్ అమ్మాయి నువ్వు వద్దు అనట్లా, అరే అతను కరెక్ట్గా జాబ్ చేస్తానని మా ఇంట్లో వాళ్ళు ఒప్పించుకోలేకపోతున్నాడండి. నేను ఆ ఇంట్లో వాళ్ళకి సమాధానం చెప్పడమే ఎక్కువ. అతను వచ్చి ఒక హీరో లాగా నన్ను కాపాడి తీసుకెళ్తాడు, వాళ్ళని ఒప్పించుకుంటాడు, ఓ త్రీ ఇయర్స్ టైం అడుగుతాడు, ఇట్లా ఏదో అనుకుంది ఆ అమ్మాయి.
మేడం నా జాబ్
నీ ఫై
మేడం తను తనని కనిపించేస్తూ వాళ్ళ జాబ్ శాలరీ వాళ్ళ పేరెంట్స్
ఏ ఆ అమ్మాయి పంతొమ్మిదేళ్ళు, నువ్వు ఇంకా స్ట్రాంగ్ గా మాట్లాడు, నువ్వు మాట్లాడి ఉండొచ్చు
ఆ పిల్ల ఇంకా అంతకంటే ఏం చేస్తుంది?
నువ్వు ఫైట్ చేసావా వాళ్ళ ఇంటికి వెళ్ళి
కదా.
ఫైట్ చేశాను సార్.
నాది ఇది, రేపొద్దున ఇంకో స్టేట్లో ఇంకో స్థితిలో ఉంటాను, ఇంత సంపాదిస్తాను, మీ అమ్మాయిని బాగా చూసుకుంటాను అని పట్టుబట్టావా?
సార్ వాళ్ళ ఇంట్లో పది మంది నేను ఒక్కడిని, ఎంత మాట్లాడినా వాళ్ళ
లేదంటే గవర్నమెంట్ ప్రేమను బ్యాన్ చేయొచ్చాను.
అప్పుడు మీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళాలి.
మీ ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళు.
ఏమున్నాయి ప్రాపర్టీస్ ఏమున్నాయి మీకు?
ప్రాపర్టీస్ పొలం ఉంది మేడం.
ఓకే, ఇంకా చదువుకోవచ్చు కదమ్మా, డిగ్రీలతో ఏం చేసేద్దామని బయట. డిగ్రీ ఏ మూలకి పనికి రావట్లేదు ఈ మధ్య. ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నావంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉండాలి కదా. ఆ పిల్ల నైన్టీన్ ఇయర్స్, మేము అమ్మాయితో ఏం మాట్లాడలేం. నువ్వు మెచ్యూర్డ్ పర్సన్ కదా, ట్వంటీ సెవెన్ దగ్గర పెట్టుకున్నావు, ఈ పాటికే సెటిల్ అవ్వాలి ఒక పెళ్లి చేసుకోవాలంటే. ఏదో బకరా అమ్మాయి దొరికింది కదా అని బట్టలు ఆరేస్తుంటే లైన్ వేసావు, ఇంటికి వచ్చి బట్టలు ఉతికి పెట్టిద్దిలే అని అనుకుంటున్నావా ఏంటి?
ఆ పిల్ల సేఫ్టీ ఆ పిల్ల చూసుకుంటుంది కదా, అందులో స్వార్థం ఎక్కడుంది?
స్వార్థం అని కాదు మేడం, జాబు నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను ఇంకా మంచి జాబ్ కోసం.
ఇంకెన్ని సంవత్సరాలకి నువ్వు డిగ్రీతో ఆపేసావు, ఎంత కష్టపడితే మాత్రం ఏం జాబులు వస్తాయి? ఆ ఇరవై వేలు ఆ ముప్పై వేలు తప్ప. ఇక్కడ ఆల్రెడీ యాభై వేలు డెబ్బై వేలు ఉన్న గవర్నమెంట్ జాబు సేఫ్టీ, ఓ రూపాయి కట్నం ఇచ్చానా పెళ్లి చేసుకుంటారు వాళ్ళు. మేమన్నా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాలంటే ఒక ఓ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదమ్మా. నువ్వు ఎలిగేషన్స్ చెప్తున్నావు ఇంకా అమ్మాయి మీద. ఆ అమ్మాయి దగ్గర నీకున్న మైనస్ ఏంటో చెప్పు.
అమ్మాయి దగ్గర నాకు మైనస్ ఏం లేదు.
సూపర్, నీ మీద మూడు చెప్పింది ఇప్పటికి.
తనంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికి కూడా నాకు తన కావాలని ఇక్కడికి వచ్చాను, లేకపోతే నేను రాను.
ఆ పిల్ల కరెక్ట్గానే ఉంది, ఆ పిల్ల వయసుకి ఆ పిల్ల మెచ్యూరిటీ లెవెల్కి కరెక్టే. కనీసం ఇంట్లో వాళ్ళకి చెప్పింది అబ్బాయి ఉన్నాడండి అని. నువ్వు కదా వెళ్ళి గెలుచుకోవాలి ఆ అమ్మాయిని.
మీ ఇంట్లో వాళ్ళతో సహా తీసుకెళ్ళి ఉంటే అయిపోయేదిగా.
తను నాకు సపోర్ట్ చేస్తుంది అంటే డెఫినెట్గా తీసుకెళ్తాను మేడం.
ఆ పిల్ల సపోర్టే చేసింది కదయ్యా.
సపోర్ట్ చేసింది కాబట్టే కదా ఇంటి వరకు పిలిచింది. ఆ అమ్మాయి ధైర్యంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పింది, నిన్ను పిలిపించింది మాట్లాడమని. మరి నువ్వు చక్కగా మీ అమ్మ నాన్నలతో తీసుకెళ్ళి
అదే మాట మీద ఉంటే నేను డెఫినెట్గా రేపే మా ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళి మాట్లాడతాను.
ఏమో ఆ ఛాన్స్ ఇస్తుందో లేదో ఆవిడ తెలియాలి కదా.
ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయినా ఒప్పుకోకపోతే తను వచ్చేస్తుందా?
ఆ మాటలు మేము చెప్పలేం.
కాదు మ్యామ్, నేను వెళ్ళిపోతే అతనికి ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తున్నారు కదా, నేను అతనితో వెళ్ళి
నాలుగు రోజుల్లో విడిపోయి వచ్చేయచ్చు. ఓ సిక్స్ మంత్స్ దెబ్బ కొడుతూ గోడ కోసం బంతులు ఇవన్నీ. ఎవరయ్యా అంత కష్టాలు పడేది?
ఒక వన్ వన్ మంత్ లేదా టూ మంత్స్ అతను చూసుకుంటాడు. నెక్స్ట్ మంత్ నుంచి అతను చూసుకుంటాడా మ్యామ్?
చూసుకోలేడమ్మా, ఎవిడెన్స్ లేవు.
గొడవలు అవుతాయి.
లవ్ చేసినప్పుడు మనకి ఎంత వస్తే అంత చాలు, హ్యాపీగా బతుకుతూ ఉన్న దాంట్లో అని అన్నావు కదా.
కాదమ్మా, ఈ తోకో నాకు అర్థం కావట్లేదు అమ్మాయి, ఈ తోకో నాకు అర్థం కావట్లేదు. శాలరీ బేసిస్ మీదే లవ్ స్టోరీయా? ఆ కండిషన్ ముందే మాట్లాడుకున్నారు మీరిద్దరు. ఓకే, నీకు మెచ్యూరిటీ లేదు అని అంటున్నావు కాబట్టి నువ్వు వాదించలేకపోతున్నావు నీ పేరెంట్స్ దగ్గర అంటున్నావు. కానీ ఈ శాలరీ మీద కొలతేసేటటువంటి ప్రేమ ఏంటో నాకు అర్థం కావట్లే.
ఈరోజు అతనితో నేను ఉంటా సార్, ఒక వన్ మంత్ టూ మంత్స్ లేదా.
ప్రేమించినప్పుడు I love you, I propose to you, I want to marry you అన్నప్పుడు నీ శాలరీ ఇంతైతేనే ఈ వర్కౌట్ అవుతాయి అని అన్నావా? గాన్, ప్రేమించద్దు. ఎందుకమ్మా ఇలాగే చచ్చిపోతున్నారమ్మా నూతులు గొయ్యలు చూసుకుని ఇలాంటి కుర్రోళ్ళు? వాడు చచ్చిపోతాడు. ఎన్ని కథలు వినట్లేదు. ఒక సైడే మాట్లాడతారేంటి? అబ్బాయిలు మోసాలు చేస్తే అమ్మాయిలు చచ్చిపోతున్నారు, అమ్మాయిలు చెప్తున్నారు, అమ్మాయిలు మోసాలు చేస్తే అబ్బాయిలు చచ్చిపోతున్నారు. ఇలాగే అప్పుడు వరకు లవ్ చేస్తారు. మా అమ్మ నో అన్నారండి, గవర్నమెంట్ జాబ్ వచ్చాడండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ అండి, ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ అండి, నేను ఆడుతూనే వెళ్ళిపోతానండి. మరి ఈడే అవడాలి, ఈడేం అవ్వాలి? మరి వాడి బైక్ మీద ఎందుకు కాలేజీకి వెళ్ళావు ప్రతిరోజు? వాడితో ఎందుకు I love you అని ప్రపోజ్ చేసావు? మీకు నిజంగా తల్లిదండ్రులు ఎదుర్కొంటే నిలబడి ధైర్యంగా మాట్లాడేటటువంటి దమ్ము ధైర్యం లేకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చేంత వరకు ప్రేమించకుండా అలా వెయిట్ చేయండి. మీకు దమ్ము ధైర్యం కెపాసిటీ అనుభవం వచ్చిన తర్వాత ప్రేమించుకోండి, అప్పుడు ప్రామిసులు చేసుకోండి, అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి. మీరు మీ ప్రేమలో మరి వాడి పరిస్థితి ఏంటో చెప్పు. ఓకే, నువ్వు వెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకో, పెళ్ళి నేనేం అనట్లేదు తనుజ, నేనేం అనట్లేదు. నీ సెక్యూరిటీ నువ్వు చూసుకుంటున్నావు, నా ఫ్యూచర్ నేను చూసుకుంటున్నానండి అంటున్నావు, మా తల్లిదండ్రులు మనసులు నొప్పించకూడదు అని అంటున్నావు. వీడి ఫ్యూచర్ ఏంటో డిసైడ్ చేసి వెళ్ళిపో అమ్మ. నైన్టీన్ ఇయర్స్ కదా, నువ్వు మేజర్ కదా, నువ్వు డిసైడ్ చేసి చెప్పేసి వెళ్ళిపో. అరే నువ్వు ఇలా ఉండు అని చెప్పి నేను నేను కౌన్సిల్ చేయను, నువ్వు కౌన్సిల్ చేసి వెళ్ళిపో. ఏంటి టూ ఇయర్స్ పాటు మీ మధ్య నడిచిన దాన్ని ఏమంటారు, దాని పేరు కూడా పెట్టి వెళ్ళిపో.
చెప్పు.
మా పేరెంట్స్ ముందు కూడా తను అతను ఏం మాట్లాడలేదు కదా.
అమ్మ ఇప్పుడు మాట్లాడతాడమ్మా, ఇప్పుడు నేను వెళ్తాను ఆడితో పాటు మాట్లాడతాం. రెడీయా? నువ్వు రెడీయా కాదా చెప్పు, మీ పేరెంట్స్ గురించి కాదు, నువ్వు రెడీయా? Is it all about your parents accepting or is it about your acceptance?
మా పేరెంట్స్ తోటి మాట్లాడమని చెప్పండి సార్ అతన్ని, ఏం మాట్లాడతాడో. సరే
రేపు మా పేరెంట్స్ని తీసుకొచ్చి మీ పేరెంట్స్తో మాట్లాడిస్తాను.
సరే మాట్లాడండి, ఏం మాట్లాడతారో మీరు.
ఒకవేళ మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే నీ సమాధానం?
నీ నీ మనసు ఏంటని
మా పేరెంట్స్ ఒప్పుకోకపోతే నేను నీకు పెళ్లి చేసుకోను అంతే.
పేరెంట్స్ ఒప్పుకుంటే చేసుకుంటావా?
వాళ్ళు ఒప్పుకుంటే చేసుకుంటాను.
మనస్ఫూర్తిగా పదిహేను వేలు కాదు ఐదు వేలు శాలరీ అన్నా చేసుకుంటావు.
సౌండ్ రావట్లేదు. అమ్మో, పంతొమ్మిది ఏళ్ళకి భలే ఆలోచించేస్తున్నారు.
మేడం సింపుల్ మేడం, ఇదేమి పెద్ద కాంప్లికేటెడ్ ఏం కాదు. ఇది only total love story that is built on an immature ground. ఇక్కడ ఏం ఫౌండేషన్ లేదు, పునాది లేదు, ఏమీ లేదు. అట్రాక్ట్ అయ్యారు, భవిష్యత్తు గురించి ఆలోచించలేదు, ప్రేమించుకుని ముందుకెళ్తే కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత తల్లిదండ్రులు సచ్చినట్టు ఒప్పుకుంటారనే గుడ్డితనంతో వెళ్తారు. తర్వాత తల్లిదండ్రులు మాట్లాడే విధంగా తల్లిదండ్రులు మాట్లాడతారు, మేము ఇది అయిపోతాం అది అయిపోతాం అంటారు, నీ భవిష్యత్తు ఎలా అయిపోతుందని అంటారు. ఈ ప్రేమ వర్సెస్ బ్రెయిన్ వాష్ నడుస్తుంది. ఇలాంటి కేసులు రోజుకి ఎన్నో చూస్తాను మేము. ఆ బ్రెయిన్ వాష్లో ఏంటంటే ఈ వీళ్ళు ఏంటంటే కనుక అటువైపు ప్రేమించిన వాడు ఇనీషియల్గా ఎలా ఉంటుందంటే కనుక ప్రేమించిన వాడు అస్సలు బాధపడకూడదు అని ఉంటారు. తర్వాత ఏమనుకుంటారంటే కనుక ప్రేమించిన వాడు బాధపడకూడదు, పేరెంట్స్ బాధపడకూడదు అనుకుంటారు. ఫైనల్గా స్టోరీ ఎలా అవుతుందంటే కనుక ప్రేమించిన వాడికి ఇంకా వయసు ఉంది, ఆలోచన ఉంది, అవకాశం ఉంది కాబట్టి వాడు ఏదో విధంగా సర్దుకుని దిద్దుకుని ముందుకు వెళ్ళిపోతాడు, లేదంటే ఇంకో ఫిగర్ ఎవరో తగులుకుంటాడు, వాడితో కొట్టుకుపోతాడు, పేరెంట్స్ని ఒక్కడు కాపాడితే మొదలు ఈ ఈక్వేషన్లో వెళ్తుంది అనమాట. ఇది మొత్తం ఈ అమ్మాయి విషయంలో కూడా వెళ్తుంది. సో ఈరోజు నాకేమనిపిస్తుంది అంటే తనుజ ఏదైతే చెప్తుందో అసలు ఏమాత్రం ఆలోచించ ఆలోచన లేకుండా మొదలైనటువంటి ప్రయాణం, కేవలం ఎవరో ఒక అబ్బాయి వచ్చి నిలబడ్డాడు, కాలేజ్ దగ్గర కలిసాడు, రకరకాల ప్రామిసులు చేశాడు, బైక్ మీద నింపాడు, దింపాడు, తండ్రి తర్వాత ఇటువంటి గొప్ప వ్యక్తి కనిపించలేదు కాబట్టి ఆ అమ్మాయి బ్లైండ్ ఫెయిత్తో ప్రామిస్ చేసింది, ముందు చూడలేదు, వెనకాతలా చూడలేదు, పేరెంట్స్ని చూడలేదు, శాలరీ చూడలేదు. ఏది ప్రేమ అయినా మొదలుపెట్టిన తర్వాత మొదలుపెట్టి కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఎప్పుడైతే ప్రపోజ్ చేసుకుని కమిట్ అయ్యారో ఆ తర్వాత ఏంటంటే లోపాలు కనిపించడం మొదలవుతాయి అనమాట. రియాలిటీ. ఎందుకు మనం వయసుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ప్రేమకి ఇంపార్టెన్స్ ఇవ్వండి కాదనట్లేదు. వయసుకి ఇచ్చి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత, అనుభవానికి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత, తల్లిదండ్రులు పెద్దల మాటలకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాత ప్రేమకి ఇంపార్టెన్స్ ఇవ్వండి అని ఎందుకు పదే పదే చెప్తున్నాం అంటే కనుక ఇలా సడన్గా యూటర్లను తిరిగి ఒకళ్ళు నాశనం అవుతారు, ఒకళ్ళు సుఖపడే పరిస్థితి రాకుండా ఉండటం గురించి మేము పదే పదే చెప్తూ ఉంటాం. ఇక్కడ నువ్వు చేసినటువంటిది ఏంటంటే కనుక ముందు దిగిపోయావు, ఆ లోతెంతో కొలత ఎంతో ఏమీ తెలియదు నీకు. తర్వాత ఏంటంటే క్యారెక్టర్ నిదానంగా బయటపడింది. ఏంటంటే కనుక ఈ అబ్బాయి కష్టపడ్డు, సోమరిపోతూ అన్ని లైఫ్ని చాలా ఈజీగా తీసుకుంటాడు, తాగుతాడు, ఫ్రెండ్స్తో తిరుగుతాడు అనేటటువంటిది. ఇదంతా కూడా నేను టోటల్గా ఒప్పుకుంటున్నాను, నేను కాదనట్లేదు. తర్వాత ఏమర్థమైంది అంటే కనుక దానికంటే పెద్ద విషయం నిలబడింది. ఏంటంటే జీవితంలో కేవలం ప్రేమ అనేటటువంటిది శాలరీని కొనలేదు, ప్రేమ అనేటటువంటిది గవర్నమెంట్ జాబులను తేలేదు, ప్రేమ అనేటటువంటిది తల్లిదండ్రుల యొక్క అనుభవాన్ని కొనలేదు అనేటటువంటిది తర్వాత రియలైజ్ అయ్యావు. స్టెప్ టూ ఏమైంది అంటే కనుక శాలరీతో ప్రేమను కొలతేయటం మొదలుపెట్టావు. దీని అంతటికీ కారణాన్ని ఎవరు చూపెడుతున్నావు అంటే కనుక నీ తల్లిదండ్రులను చూపెడుతున్నాను. దాని గురించి నేను తప్పు పట్టను. బహుశా నీ వయసు నీ అనుభవం బట్టి ఏంటంటే కనుక ఈరోజు ఏంటంటే నువ్వు సడన్గా రియలైజ్ అయిన తర్వాత ప్రేమ అబద్ధం అని చెప్పలేం కదా. ఎలా చెప్తాం? టూ ఇయర్స్ పాటు ప్రేమ అబద్ధం అంటే కనుక అయితే నువ్వు పిచ్చిదానమైనా అయి ఉండాలి, లేదంటే మోసగత్తైనా అయి ఉండాలి. సో నువ్వు ప్రేమ అబద్ధం అని చెప్పట్లేదు. ఈరోజు నా పేరెంట్స్ని దమ్ము ధైర్యం ఉంటే ఒప్పించమనండి అని అంటున్నావు, అంతే. నీ సహజంగా నీ వయసులో ఉండే ఆడపిల్లలు పాడే పాటే ఇది. సో కాబట్టి నేనేమంటున్నానంటేనమ్మా, జరిగింది ఏదో జరిగిపోయింది. ఈరోజు ఒక్క క్వశ్చన్కి నువ్వు సమాధానం చెప్పలేకపోయావు. నీ దారి నువ్వు చూసుకో, నో డౌట్. అతని దారి ఏంటి అనేది చెప్పు అని అన్నాను నేను. సో దానికి నువ్వు సమాధానం చెప్పలేనప్పుడు ఏంటంటే ఎక్కడో చోట నీ నీ లోపల కూడా ఒక గిల్ట్ ఉంది, ఒక బాధ ఉంది. ఏమవుతాడు ఈ అబ్బాయి అనేటటువంటి బాధ ఉంది. రేపొద్దున ఆ బాధతో నువ్వు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని అతను ఇరవై ఐదు వేలు శాలరీ చూసుకుంటూ రోజు దేవుడు పూజ చేసుకుంటూ సంతోషంగా ఉండలేవు. ఆ గిల్ట్ నీకు కూడా ఉంటుంది. సో ఇక్కడ ఎంతో కొంత ప్రేమ అనేది ఉంది, ఎంతో కొంత ఒక నమ్మకం అనేది ఉంది, ఎంతో కొంత ఒక ప్రయాణం అనేది ఉంది. కాబట్టి దీనికి న్యాయం చేయటం అనేది కూడా ఇంపార్టెంట్. కావాలంటే అతనికి బుద్ధి చెప్దాం, అతనికి కౌన్సిలింగ్ చేద్దాం, పద్ధతులు నేర్పిద్దాం, వ్యవహారం ఎలా ఉండాలో చెప్దాం, ఒక ఆడపిల్లని గెలుచుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. డిగ్రీ చేశాడు, గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఏమన్నా రాయొచ్చు అతను కూడా కొద్ది కష్టపడితే కనుక ఇంకా ఇంకా బెటర్ జాబ్ ఆపర్చునిటీస్ ట్రై చేయొచ్చు. అతనితో అతనిలో ఉండే సోమరపోతనాన్ని తొలగించేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో నేను అనేది ఏంటంటే కనుక అతన్ని మీ పేరెంట్స్ ఎంత యాక్సెప్ట్ చేస్తారో అనేటటువంటి మాట కంటే ఫస్ట్ మనస్ఫూర్తిగా నువ్వు యాక్సెప్ట్ చేయగలవా లేదా అనేటటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. సో నువ్వు అది yes I can accept him, my love is true అని నువ్వు అంటే కనుక అతనికి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ అతనికి ఇద్దాము, అతనితో పాటు అతని తల్లిదండ్రులు వస్తారు, మీ పేరెంట్స్తో కూడా మాట్లాడతారు. అప్పుడు ఈ రెండు కుటుంబాల మధ్యన ఎంతవరకు సఖ్యత కుదురుతుందో, మీ ఇద్దరు ప్రయాణం ఎంత ముందుకెళ్తుందో అని ఆలోచిద్దాం. కాబట్టి తాత్కాలికంగా మీ బ్రెయిన్తో ఉండేటటువంటి ఆలోచనని సస్పెండ్ చేయటం మంచిది. మేము ఇచ్చే సలహా పాటించడం బెటర్.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.